హలో పాప, ఏమైంది?
ఏమవ్వలేదు.
చెప్పు.
ఏం లేదని చెప్తున్నా కదా.
అలా కాదు, రోజు ఆఫీస్కి పల్లికలు ఇచ్చుకుంటూ వస్తావు కదా, ఈరోజు ఇలా మూతి ముడుచుకుని కూర్చున్నావేంటి? Something wrong. ఇదిగో ఏమైందో చెప్పు.
ఏం లేదు, మన ఆఫీస్ బయట పోకిరీలు బాగా ఎక్కువైపోయారు, ఏడిపిస్తున్నారు.
నిన్ను ఏడిపించాడా? ఎవడాడు?
సర్లే వదిలే.
ఎవడాడు?
ఎవడోలే, ఎందుకు ఇప్పుడు?
ఎవడాడు?
ఇప్పుడు ఏంటి, ఎవరో చెప్తే వెళ్ళి అడుగుతావా? అడగో కదా, వదిలే.
ఓయ్ ఇలా రా.
ఇప్పుడు ఎందుకులే ఈ గొడవలు?
నువ్వు రా, నేను చెప్తా.
ఆడపిల్లలంటే ఆట బొమ్మల్లా కనపడుతున్నారా నీకు?
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
వాళ్ళేనా?
వాళ్ళే. ఇప్పుడు గొడవలు ఎందుకులే కానీ వెళ్ళిపోదాం.
నేను మాట్లాడతాను కదా, ఆగు. ఇంతగా ఏమన్నారు వాళ్ళు?
ఇంత అందంగా ఉండడం క్రైము, ఇంత అందంగా ఉండి బయట తిరిగితే జైల్లో పెట్టిస్తా అని చెప్పేసి ఏడిపిస్తున్నారు.
ఏయ్, కళ్ళు కాకులు దొబ్బినాయా? కళ్ళు కాకులు దొబ్బినాయా అంట. ప్రతి ఓడు పులిహోర కలపడమే. వాళ్ళేదో కామెడీ చేస్తున్నారు, నువ్వు నిజానికి అంత అందంగా లేవు.
కట్టప్ప సమర శంఖం పూరించు.
తల్లి,
వాళ్ళు అబద్ధం చెప్పారు.
అయ్య బాబు, ఇది పరిగెత్తుకొచ్చేస్తుంది. అయ్య బాబు, వదిలేదు. అమ్మా!